శ్రీమన్నారాయణ Hindhu Heritage ఛానల్కి స్వాగతం. మనమందరం జీవితంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. కానీ నిజంగా సంతోషము, ఆనందము రెండు ఒకటేనా? శాశ్వతమైనటువంటి ఆనందం ఎలా పొందాలి అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మనిషి జీవితం సంతోషం, ఆనందం, విచారాల మేలు కలయిక. మనసు వెలుపలి పొరల్లో వెలువడేటువంటి ఒక సానుకూలమైనటువంటి తరంగమే సంతోషం. ఆ తరంగం ఆత్మను తాకినట్లయితే అది ఆనందం. సంతోషం అనేటువంటిది వెలుపలి ప్రపంచంలో జరిగేటువంటి సంఘటనలతో కూడుకొని ఉంటుంది. మనసుకు ఏదైనా ఒక బహుమతి అందుకున్నప్పుడు సంతోషపడుతుంది. ఆ సంతోషం తాత్కాలికము. ఆ సంతోషం మన లోపల స్థిరంగా ఉండదు. కానీ ఆనందం అనేటువంటిది అంతరంగమైనటువంటి అనుభూతి. అది ఆత్మను తాకేటువంటి ఒక శాశ్వతమైనటువంటి ఆనందం. ఆనందం వెలుపటి పరిసరాలతో ముడిపడి ఉండదు. అది మన అంతరంగంలో పుట్టేటువంటి ఒక దివ్యమైన అనుభూతి. మనిషి జీవితం అనుభూతుల మేళవింపు. కొన్నిసార్లు మనం బాధపడతాము, కొన్ని సంఘటనలు మనసును కలవరపెడుతూ ఉంటాయి, మరికొన్ని మనకు సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ అసలు నిజమైనటువంటి ఆనందం ఎక్కడిది? ఆనందం అనేటువంటిది మన అంతరాత్మతో అనుసంధానమైనప్పుడే ఉద్భవిస్తుంది. మనసు బాహ్య ప్రపంచం నుంచి వెనక్కి తిరిగి ఆంతర్యానికి లోతుగా వెళ్తే ఆనందం అనేటువంటిది సహజంగా వస్తుంది. నిజమైనటువంటి ఆనందం మన అంతరంగంలోనే ఉంది. మనిషి భౌతిక సంపదను, ఇంద్రియాలను, సుఖాలను అనుభవించినా అవి తాత్కాలికమే. కానీ ఆధ్యాత్మిక ఆనందం అనేటువంటిది శాశ్వతము. ఆ ఆధ్యాత్మిక ఆనందం మనల్ని ఎప్పటికీ శాంతంగా, ప్రశాంతంగా, సంపూర్ణంగా ఉంచుతుందన్నమాట. అందుకే ఆధ్యాత్మిక ఆనందమే శాశ్వతమైనటువంటి ఆనందం. నిజమైనటువంటి ఆనందం ఎక్కడ ఉంది? మనకు భగవంతుడిచ్చినటువంటి ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపడంలో నిజమైనటువంటి ఆనందం ఉంది. అది మనలోనే ఉంది. వీచే చల్లని గాలి, పూచే అందమైన పువ్వు, పీల్చే సుమధురమైనటువంటి పరిమళం, ఆలకించే వీణుల విందైనటువంటి సంగీతం, వీటి వల్ల మనిషికి ఆహ్లాదం అనేటువంటిది కలుగుతుంది. అది అనుభూతుల పర్వమై ఆనందసీమకు దారి చూపుతుంది. ఆనందం అనేటువంటిది వర్ణించడానికి వీలు కాని మధురమైనటువంటి అనుభూతి. ఆనందం హృదయగతమైతే అది శాశ్వతమవుతుంది. ఆనంద స్వరూపుడిగా మారండి. మన జీవితాన్ని ఆనందంగా ఉంచే మార్గం ఆధ్యాత్మికత. ఇది మనకు భగవంతుడికి చేరువలో చేసేందుకు ఒక అద్భుతమైనటువంటి సాధనం. సంతోషము వస్తువుల వల్ల వస్తుంది, ఆనందం మన అంతరంగంతో వస్తుంది. అందుకే జీవితంలో తరచూ అనుభవంలోకి వచ్చేటువంటి చిన్న చిన్న ఆనందాలను సొంతం చేసుకుంటూ వాటిని హృదయంలో దాచుకోవాలి. అలా నిత్యానందాన్ని సాధన చేసేటువంటి సాధకుడి జీవితం ఫలవంతం. అది జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. నిత్యానందంతో జీవితాన్ని ప్రత్యేకమైనటువంటి కావ్యంలా మార్చుకోవాలి. ఆనందంగా జీవించాలి. ఆనందాన్ని అందరితో పంచుకోవాలి. మీరు ఆనంద స్వరూపులుగా ఉండాలి.
మీరు నిజమైనటువంటి ఆనందాన్ని ఎక్కడ వెతుకుతున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు ధ్యానం గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి ఈ వీడియోను చూడండి. లోకా సంస్థ సుఖినో భవంతు.